వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. జగదేక వీరుడైనటువంటి అర్జున వారి పాదపద్మాలకి, జగద్గురువైనటువంటి శ్రీకృష్ణ పరమాత్మ యొక్క పాదపద్మాలకి నమస్కారం చేస్తూ, మీ వంశంలో ఎవరికైనా పితృదోషాలున్నాయా? మీరు ఎవరికైనా జాతకం చూపిస్తే పితృదోషాలున్నాయని మీకు ఎవరైనా చెప్పారా? మీ ఇంట్లో ఎవరైనా పెద్దవాళ్ళు, పిల్లలు మాయమైపోయారా? ఎక్కడికన్నా పారిపోయారా? ప్రేమ వివాహాలని చెప్పి ఎలూప్మెంట్లు జరిగినాయా? జీవితంలో స్థిరత్వం లేదని చెప్పి కుమిలిపోతున్నారా? ఎన్ని పూజలు చేసినా, ఎన్ని వ్రతాలు చేసినా సంతానం కలగడం లేదని వాపోతున్నారా? భార్యాభర్తల మధ్య పెద్ద పెద్ద ఫంక్షన్ హాళ్ళు తీసి పెళ్లి చేసి, పెద్ద పెద్ద పార్టీలు ఇచ్చి పెళ్లి చేస్తే, ప్రీ వెడ్డింగ్లు, తర్వాత ప్రీ శోభనాలు, ఇలాంటివన్నీ కూడా చేసి హుందాగా బ్రహ్మాండంగా చేసేసాం మరి అనుకుంటే, మరి అటువంటి దంపతులు విడిపోతున్నారు అని ఎవరినన్నా మీ వంశంలో ఉన్నారా? వీటిలన్నిటికీ కారణం ఏంటో తెలుసా? పితృదోష. అలాగే ఆర్థికంగా మేము డెవలప్ కావడం లేదండి గురువుగారు, మేము ఎక్కడ వేసిన గొంగళ అక్కడే ఉందండి, మా ఎదురింటోడు పక్కింటోడు పైకి వెళ్ళిపోతున్నారండి, తెగ సంపాదించేస్తున్నారండి, మేం మాత్రం అలాగే ఉండిపోయామండి, ఏం చేసినా కలిసి రావడం లేదండి. అలాగే మాకు ఉద్యోగం రావడం లేదండి, ఉద్యోగం వచ్చిన తర్వాత అప్పుల బాధల్లో ఉండిపోయామండి, అప్పులు తీరడం లేదండి, ఎంత తీర్చినా మొత్తం జీతం ఖర్చు అయిపోతుందండి. ఇలాంటి అన్ని సమస్యలకి పరిష్కారం పితృదోషం. ఈ పితృదోషాలనేవి ఎలా వస్తాయో మనకు తెలుసా? మీ బంధువుల్లో ఎవరైనా, మీ పితృ పూర్వీకులు ఎవరైనా యాక్సిడెంటల్లో మరణించారు అనుకుందాం, అసలు శవమే దొరకలేదు, మరి వారికి కర్మలు ఎలా చేస్తారండి? అంత్యక్రియలు ఎలా చేస్తారు మీరు? కరోనా వచ్చింది 2020లో, పటపటా రాలిపోయారు జనమంతా. భార్యల్నే భర్త శవాల దగ్గరికి వెళ్ళనివ్వలేదు. కొడుకు పిండం పెట్టడానికి శ్మశానానికి వెళ్ళడానికి గజగజలా వణికిపోయాడు.
పంతుల్లో చక్కగా యాఫ్రాన్లు వేసుకొని, మాస్కులు వేసుకొని, ఒక్కొక్క పంతులు 2 కోట్లు, డేర్ అండ్ డాషింగ్ హీరోస్ అన్నమాట పంతుళ్ళు. మరి ఆ టైంలో ప్యాకేజ్ చనిపోయిన దగ్గర నుంచి మొత్తం భోజనాల వరకు 11 రోజులు 12 రోజుల ప్యాకేజ్ 5 లక్షలు 10 లక్షలు. మరి వీళ్ళ ప్యాకేజీలు చూసి భయపడిపోయి మీ పితృ దేవతలకు మీరు పిండాలు పెట్టడం మానేశారా? అవును, నిజమే. సెన్సస్ మనం తీస్తే, సర్వే మనం చేస్తే పిల్లలంతా కూడా సగం మందికి పిండాలు ఎందుకు పెట్టట్లేదో తెలుసా? కేవలం పిసనారులు అయిపోయారు. అనాథ పిల్లలకు పెట్టరు, ఈ యొక్క సాధువులకు పెట్టరు, వికలాంగులకు పెట్టరు, పేదవారికి పెట్టరు. కపట బ్రాహ్మల, కపట జ్యోతిష్కుల, కపట మంత్రగాళ్ళు వచ్చి జడిపిస్తే మాత్రం లక్షల రూపాయలు ఇస్తారు. పితృదేవత పితృలోకాలకు వెళ్ళడం కాదు మీ యొక్క పూర్వీకులు. అనాథలకు పెట్టిన వాళ్ళు మీరు ఏం చేస్తారు? డబ్బులు తీసుకెళ్ళి మీరు కట్టకట్టుకెళ్తారు. రేపు మీకు మీ శరీరానికి మీకు పిండాలు పెట్టేవాళ్ళు ఉంటారు నాయన. కఠినంగా చెప్పేవాడే నిజమైన గురువు. స్మూత్గా మెత్తగా నేను చెప్పగలను. మీ శ్రేయస్సు కోరేవాడిని కాబట్టి గట్టిగా చెప్తున్నాను. ఇవన్నీ కూడా ప్రేత కర్మలు, ప్రేత ఆత్మలు, ఇవన్నీ కూడా కర్మలు, ఇవన్నీ చేసుకోవాలి. శాస్త్రం చేసుకోమనే చెప్తుంది. అయితే డబ్బులు దొబ్బని చెప్తుంది ఆ శాస్త్రం? 10 లక్షలు తీసుకోమని చెప్తుంది ఆ శాస్త్రం? గోకర్ణంలో చెప్పమని ఏ శాస్త్రం చెప్తుంది? పురాణాల గురించి చెప్పొద్దు నాకు. రీసెర్చ్ పేరుతో బోల్డ్ మంది చెప్తారు. రీసెర్చ్ మేము చేసాం, రీసెర్చ్ మేము చేసామని. తాళపత్ర గ్రంథాలు ఉంటాయి మా దగ్గర. ఆర్కియాలజికల్ డిపార్ట్మెంట్కి ఆన్ అఫీషియల్ డ్యూటీ వెళ్తాం మేము. ఏది ఎన్కార్పొరేటెడో, ఏది ఒరిజినల్లో, ఏది ఎన్కార్పొరేటెడ్ మా మధ్యలో కుదించారో తెలుసు నాకు. నేను ఒక ప్రొఫెసర్ని. ప్రజలంతా కూడా జాగ్రత్తగా ఈ యొక్క కర్మల్ని, పితృకర్మలు చేయాలి, పితృదేవతల రుణాలు తీర్చుకోవాలి. కేవలం పిండాలు పెడితేనే కాదు, కేవలం పేద ప్రజలకు మీరు చేస్తేనే పోతుంది పితృలోకాల నుంచి. అలాగే కేవలం అనాథ పిల్లలకి దానం చేసినంత మాత్రాన మీ ప్రేతాత్మలు, మీ పూర్వీకుల ప్రేతాత్మలు పితృలోకానికి వెళతాయి. సాధువులకి, అనాథ పిల్లలకి, వికలాంగులకి, అవసరాల్లో ఉన్న వాళ్ళకి సేవ చేస్తే మాత్రమే వెళ్తాయి పిండాలు. అంతేకాని పిండాలు గోధుమ పిండి పిసికేసి, బియ్యం పిండి పిసికేసి పంతులకు 2 లక్షలు 5 లక్షలు ఇచ్చేసి మంత్రాలు నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్ర్యంబకాయ త్రిపురాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః వెళ్ళిపోద్ది అనుకున్నారా?
బీ కేర్ఫుల్, జాగ్రత్తగా చేయండి. అనాథలు వచ్చి అడిగినప్పుడు మీరు అసహించుకుంటారా? పేదవారు వచ్చి అడిగినప్పుడు మీరు విసుక్కుంటారా? మట్టి మసైపోతారు. సాధువులు అడిగినప్పుడు మీరు విసుక్కుంటారా? పేదవారి అనాథలు, బీ కేర్ఫుల్. ఎన్ని పితృకర్మలు చేసినా సరే మీకు సంతానము కలగదు, పైకి రారు. ఆ తర్వాత అనాథ సేవలు చేయనప్పుడు మీరు ఎందుకయ్యా? మీరు వాళ్ళ శాస్త్రాలు వక్రించి చెప్తారు. వాళ్ళు పిండాలు పెట్టేస్తే అని. క్రైస్తవులకు ఎలా వస్తుంది? పిండం పెడుతున్నారా క్రైస్తవులు? ముస్లిమ్స్ పిండాలు పెడుతున్నారా? అంటే హిందూ ధర్మశాస్త్రంలో మాత్రం గోకర్ణంలో వాళ్ళు చేస్తేనే వద్దా? యాక్సిడెంట్ చేస్తే ముస్లిం డాక్టర్ చేయడా? క్రిస్టియన్ డాక్టర్ చేయడా? సో కాస్త విజ్ఞతతో ఆలోచించండి. శంకరాచార్యులు వారు చెప్పారా? రామానుజాచార్యులు వారు చెప్పారా అనాథలకు చేయొద్దు, సాధువులకు చేయొద్దు, గోకర్ణంలో చేయండి అని చెప్పాడా శంకరాచార్యులు వారు? కాబట్టి ఇవన్నీ కూడా కపట బ్రాహ్మల కపట జ్యోతిష్కుల కపట మంత్రగాళ్ళ మాయాజాలం. మందమతులు శూద్రులు, వాళ్ళ వెనకాలే వెళ్ళి బ్రాహ్మలు చెప్పిందే నేను వింటా, బ్రాహ్మలు చెప్పిందే వింటా, బ్రాహ్మలు చెప్పిందే వింటా, విను ఎవరొద్దన్నారు? పితృదేవతల పేరెత్తొద్దు, మళ్ళీ పితృదోషాల పేరెత్తొద్దు. మీకు గురువులు వద్దప్పుడు. మా బాబాయ్ గారు గణపతి శాస్త్రి గారు, సామర్లకోట గణపతి శాస్త్రి గారు, ఎందుకమ్మా ఎన్టీ రామారావు వచ్చేలా చేతులు కట్టుకునేవాడు మా ముందు. మరి ఎందుకు ఈ పితృదోషాల నుంచి ఏ విధంగా తప్పించుకోవాలి? గురువు ఆశీస్సులుంటేనే, జగద్గురువుల ఆశీస్సులుంటేనే పితృదోషాల నుంచి మీ పూర్వీకులు ట్రాన్స్ఫర్మ్ అవుతారు. నేను చెప్పిన డైలాగులు చెప్పేస్తున్నారు ప్రతి ఒక్కడు. Law of conservation of energy, sound waves, sound vibes, positive vibes, negative vibes, మా తెలీదా? కాబట్టి ఈ యొక్క పితృదోషాల నుంచి ఎలా తప్పించుకోవాలా, ప్రేత శాపాన్ని, తాపశక్తిని, ప్రేతాత్మలుగా ఉన్నటువంటి వాళ్ళని పితృదేవతలుగా ఎలా మార్చాలి, వాటి యొక్క ప్రభావాలు ఈ 2025 సంవత్సరంలో మనకి ద్వాదశ రాశుల వారికి మనం ఒక సంవత్సరం వృషభ రాశి, ఈ వృషభ రాశి వారికి అందరికీ కూడా మీ వంశంలో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఎవరైనా పితృదోషాలు అనేటటువంటివి చాలామందికి సంక్రమించినటువంటి వాళ్ళు ఉన్నారు. ఎందువల్లంటే ఈ యొక్క రాహువు మీనరాశి నుంచి కుంభరాశిలోకి వెళ్ళాడు. అలాగే కేతువు సింహరాశిలోకి వచ్చి అర్ధాష్టమ కేతువు అవుతున్నాడు. కాబట్టి పితృదోషాలు క్లియర్గా కనబడుతున్నాయి. కాబట్టి ఏ ప్లాట్ఫామ్లో, ఏ యాంగిల్లో మీకు ఈ పితృదోషాలు అనేటటువంటి మీ లైఫ్ని అటాక్ చేస్తాయి అనేటటువంటిది మనం వ్యక్తిగత జాతకాన్ని మనం పరిశీలించుకోవాలి. సో చాలామంది చూడండి, ఈ వృషభ రాశి వారు చక్కగా ఉద్యోగాల్లో ప్రమోషన్స్ అనేటటువంటివి వచ్చినాయి, అయినా సరే సాటిస్ఫాక్షన్ ఉంటుందా. పెళ్ళి పిల్లలు, సంతానము, ఇన్కమ్స్ అన్నీ కూడా ఇంక్రీజ్ అవుతూ ఉంటాయి. Because follow my videos. ఎవరైతే ఎలాబొరేటెడ్గా, ఎందుకనంటే నా వీడియో వచ్చిన తర్వాత ఇతను గతంలో ఏం చెప్పాడు అనేటటువంటిది మన నేమ్ని టైప్ చేసి గతంలోకి వెళ్ళండి. Just go for the previous video. అందులో కంప్లీట్గా మేము వివరించడం అనేటటువంటి జరుగుతుంది. So this is a revisory section అనమాట. కాబట్టి ఈ యొక్క రివైజ్డ్ ఎడిషన్లో మీకు రివిజన్ చేస్తున్నాం. కాబట్టి కేవలం పితృదోషాల యొక్క మ్యాటర్ను మాత్రమే మనం సంప్రదించడము, డిస్కస్ చేయడం అనేటటువంటి జరుగుతుంది. కాబట్టి వృషభ రాశి వారికి అందరికీ కూడా బాగుంది. మరి పితృదోషాల వల్ల మాత్రమే మీకు వచ్చేటటువంటి ఈ యొక్క విదేశాలకు సంబంధించి వెళ్ళాలేటటువంటి ఆటంకాలు, ఆ తర్వాత అక్కడ ఉన్న విదేశాల్లో మీ పిల్లలకి చదువులు రావడం లేదు, ఇలాంటివన్నీ కూడా జరుగుతున్నాయి అన్నమాట. So don't worry. మీరేం చేయాలంటే మేము నాన్ కమర్షియల్ యాటిట్యూడ్తో, నాన్ కమర్షియల్గా మీకు వ్యక్తిగత జాతకాన్ని చూస్తాం, పరిష్కారం చెప్తాం. నేను అబ్జర్వ్ చేస్తున్నాను, ఎవరికైనా సరే మేము జాతకం చెప్పిన తర్వాత మళ్ళీ ఇంకా ఫాలో అప్ ఉండదు మీకు. ఎలా అంటే మీరు ఫోన్ చేసిన వెంటనే మేము చెప్పేసేయాలి జాతకం. So this is not possible. Daily ఇద్దరికి మాత్రమే నాన్ కమర్షియల్ దీంతో చెప్తున్నాం కాబట్టి మనం ఇది చూసుకోవాలి. అలాగే నైట్ అందరూ కూడా ఎవ్వరు కూడా ఫోన్స్ చేయకూడదు. అసలు మీరు మామూలుగా కూడా వాట్సాప్లో మీరు మెసేజ్లు పెట్టుకోండి. మెసేజ్లు పెడితే డీటెయిల్స్ పెట్టండి, తప్పకుండా మేము కన్సిడర్ చేస్తాం. అలా కాకుండా మీరు డైరెక్ట్ ఫోన్ చేస్తే ఏమవుతుందంటే ఎవరికి న్యాయం చేయలేం మనం. అండ్ మెసేజెస్ కూడా నైట్ 9 దాటిన తర్వాత పెట్టకూడదు. ఇది మినిమం మేనర్స్ అనమాట. సో ఒక ప్రొఫెసర్గా I don't tolerate all such things. Okay, వృషభ రాశి వారికి చక్కగా పితృదోషాలు అనేటటువంటివి ఉన్నాయి కొంతమందికి. అవన్నీ కూడా వ్యక్తిగత జాతకాలను మనం చూసి తప్పకుండా మీ సేవ చేద్దాం. పరిహారాల దగ్గరికి వచ్చేసరికి ఈ వృషభ రాశి వాళ్ళకి మనకి కేతు జపం చేసుకోవాలా, కేతు స్తోత్రాలు చదువుకోవాలా, కేతుకి కిలోంపా ఉలవల్ని, ఆ తర్వాత ఈ యొక్క మనకి చిత్రవర్ణం అన్ని కలర్స్ ఉన్నటువంటి వస్త్రాన్ని ఇచ్చి పేద ప్రజలకి మనం దానం చేసుకోవాలా, పేద బ్రాహ్మడికి మనం దానం చేసుకోవాలా, తప్పులేదు. అలాగే గణేష్ మహారాజ్కి మీరు ఆరాధన గరికగడ్డతో చేసుకోవాలా, కుడుములు లడ్డూలు నైవేద్యం పెట్టి పేదవారి అందరికీ కూడా పంచుకోవాలా. ఈ విధంగా చేసుకోండి, బ్రహ్మాండంగా ఉంటుంది. పితృదోషాల నుంచి బయటకు వచ్చేస్తారు. శుభమస్తు.